శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఏదైనా మేలు కలిగినప్పుడు, బహుమానాలు దొరికినప్పుడు ఎవరికైనా సంతోషం కలుగుతుంది. సర్వసాధారణంగా మనుషులందరూ సంతోషించే విషయాలు కొన్ని ఉంటాయి. కానీ అపోస్తలుడు చెబుతున్న మాట వింటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. బలహీనతలలోనూ, నిందలలోనూ, ఇబ్బందులలోనూ, హింసలలోనూ, ఉపద్రవములలోనూ నేను సంతోషిస్తున్నాను అని చెబుతూ ఉన్నాడు. వాస్తవానికి పౌలు భక్తుడు అనేక నిందలు అనుభవించాడు, హింసలు అనుభవించాడు. భయంకరమైన బలహీనతలలోనూ ఉపద్రవములలోనూ దేవుని సువార్త ప్రకటించాడు. తాను అతిశయించవలసిన కారణాలు పౌలు భక్తుని యొక్క అతిశయ కారణాలు చెబుతాడు కదా. నా స్వజనుల వలన ఆపదలలోను, అన్యజనుల వలనైన ఆపదలలోను అని ఇంకా అనేక విషయాలు చెబుతూ కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు అనేక ఉపద్రవాలు, అనేక సమస్యలను గూర్చి వివరిస్తూ వచ్చాడు. తనకు కలిగిన సమస్యలన్నిటిలోనూ కృంగిపోలేదు, దుఃఖముతో నిట్టూర్పుతో దేవుని మీద తిరుగుబాటు చేయలేదు, సనగలేదు. పైగా తనకు కలిగినటువంటి శ్రమంతటిని బట్టి సంతోషిస్తూ ఉన్నాను అని సాక్ష్యమిస్తున్నాడు. పౌలు భక్తుడు సంతోషించడానికి కారణమేంటి? శ్రమ, వేదన సంతోషానికి కారణమా? బాహ్యంగా పై పైనే చూసేవారికి ఇది అంత అర్థవంతంగా కనిపించదు. ఎందుకంటే శ్రమలు, హింసలు, ఉపద్రవాలు, అన్యాయమైన అపనిందలు ఇవేవి కూడా సంతోషానికి కారణం కాదు కదా. కానీ పౌలు భక్తుడు సంతోషించడానికి గల కారణం ఏమిటంటే, ఈ శ్రమ హింస తానేదో తప్పు చేసినందుకో, తానేదో దేవునికి వ్యతిరేకంగా, సమాజానికి వ్యతిరేకంగా ప్రవర్తించినందుకో కాదండి. క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోనూ హింసలలోనూ అన్నాడు. తనకు కలిగిన సమస్యలన్నీ క్రీస్తు నిమిత్తమే. ఎవడైనా క్రైస్తవుడైనందుకు, క్రీస్తు నిమిత్తము నిందపాలైనందుకు అతడు దుఃఖపడవలసిన అవసరమే లేదు. పేతురుగారు చెబుతారు మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో, క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమాస్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. ఎంత అద్భుతమైన సంగతి! ఎవరైతే క్రీస్తు నిమిత్తము నిందపాలవుతారో, క్రీస్తు సువార్త నిమిత్తము హింసింపబడతారో, ఆ మరుక్షణం దేవుని ఆత్మ మన మీద నిలుచుచున్నాడు. అది మన ధన్యతకు కారణం. ప్రియమిత్రులారా, పౌలు భక్తుడు సంతోషించడానికి హేతువేమింటే, ఎప్పుడైతే హింస పొందుతున్నాడో వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చేస్తున్నాడు. అంతేకాదు, కొద్దిపాటి ఈ శ్రమ అత్యున్నతమైన మహిమైశ్వర్యాన్ని నాకు అనుగ్రహిస్తుంది అంటాడు. ఈ భూమి మీద క్రీస్తు కొరకు మనం పడే శ్రమ, నింద అత్యధికమైనటువంటి మహిమను మనకు అనుగ్రహిస్తుంది. ప్రియమిత్రులారా, రక్షణ పొంది నీ స్వజనుల వలన నీవు హింసింపబడుతున్నావా? నీవు ధన్యుడవు. నీ మీద పరిశుద్ధాత్మ దేవుడు నిలుచుచున్నాడు. సువార్త ప్రకటిస్తూ అన్యాయమైన అపనిందలు భరిస్తున్నావా? దిగులు పడనవసరం లేదు. పౌలు భక్తుని వలె మనం కూడా సంతోషిద్దాం. ఎందుకంటే ఈనాటి నువ్వు పడుతున్న నింద, ఈనాడు నువ్వు అనుభవిస్తున్నటువంటి శ్రమ, నింద, అవమానము అత్యధికమైన మహిమను చేకూర్చడానికే తప్ప మరేమీ కాదు. క్రీస్తు శ్రమలలో పాలివారమై పౌలు భక్తుని వలె శ్రమలలో సంతోషిస్తూ ఆనందంతో సాగిపోదాం. దేవుని మహాకృప చేత నింపబడదాం. దేవుడి ఈ లేఖన భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.